వ్యవసాయం చేసి కూరగాయలు పండించుకొని ఎప్పుడు ఎప్పుడు తాజా కాయలు తీసుకెళ్తుంటాము. కానీ బయట మార్కెట్ కంటే ఇక్కడ పొట్లం యాప్ కూడా మంచి ధర ఉందండి. వెంటనే మన దగ్గర ముందుగానే కాట పెట్టేస్తారు, వెంటనే అమౌంట్ కూడా వెంటనే ఇంత అని కొట్టేస్తున్నారండి.
ఈ రైతు కూరగాయలు పండించి నేరుగా ఒక యాప్కు విక్రయిస్తున్నారు. ఈయనొక్కరే కాదు, మరో నూట ఇరవై మంది రైతులు కూడా ఇలాగే తమ పంటను నేరుగా అమ్ముతున్నారు. రైతుల నుంచి ఆకుకూరలు, కూరగాయలు సేకరించి వినియోగదారులకు డోర్ డెలివరీ చేస్తోంది Potlam యాప్. రైతు కూలీ కుటుంబంలో పుట్టి బ్రిటన్, కెనడాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేసిన అలమండ శ్రీనివాస్ తన స్నేహితులతో కలిసి ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఈ యాప్ ప్రారంభించారు. స్థానిక రైతులతో ఒప్పందం చేసుకుని వారి నుంచి కూరగాయలు కొనుగోలు చేస్తున్నారు.
రైతు రెగ్యులర్గా ఇబ్బంది పడేది ఏంటంటే పండించిన దాన్ని తీసుకొని వెళ్తే ఆ గిట్టుబాటు ధర వస్తుందా లేదా అనేది డౌట్, ఎప్పుడూ డౌటే. ఓకేనండి. దాన్ని మనం ఎలా అష్యూరెన్స్ ఇవ్వాలి అనే దాంతో ఈ కాన్సెప్ట్ ఆలోచించిన టైంలోనే ఒక రైతుకి సంవత్సరం మొత్తం కూడా నాకు ఒక భరోసా ఉంది, నేను పండించిన దానికి రెగ్యులర్గా నాకు ఒక రేట్ వస్తుంది అనే ఒక స్టాండర్డైజ్డ్ వేలో కాంట్రాక్ట్స్ అనేవి ఎస్టాబ్లిష్ చేసామండి. రైతు తీసుకొచ్చి మనకి ఇచ్చే రెగ్యులర్ పంటకి నిర్ణీత ధర అనేది రెగ్యులర్గా ఇచ్చేయడం జరుగుతుంది. దట్టు వాళ్ళు తీసుకొచ్చి డెలివరీ ఇచ్చిన సెకండ్స్లోనే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బు ఉంటుందండి.
ఫుడ్, కిరాణా, కూరగాయలు, చికెన్ ఇలా అన్ని రకాల సరుకులను పొట్లం యాప్ ద్వారా డోర్ డెలివరీ చేస్తున్నారు. జంగారెడ్డిగూడెం, సత్తుపల్లిలో ప్రారంభించి నర్సీపట్నం, తణుకు, ఏలూరు పట్టణాల్లో సైతం ఈ యాప్ ద్వారా సేవలందిస్తున్నారు.
ఇదివరకైతే కాయగూరలు కావాలంటే నేను బండి మీద వెళ్ళి తెచ్చుకోవడం, లేదంటే కనుక మా వారిని ఫోన్ చేస్తే ఆయనతో తెప్పించుకోవడం జరిగేది. కానీ పొట్లం యాప్ పెట్టిన తర్వాత మాకు కూరగాయలు రావడం చాలా ఈజీ అయిపోయిందండి. కూరగాయలనే కాదు, కిరాణా అసలు ఏం కావాలన్నా సరే, మనకు ఒక ఫంక్షన్కైనా సరే, దేనికైనా సరే ఇప్పుడు మాకు చాలా ఈజీగా ఉందండి.
తమ బిజినెస్ మోడల్ ద్వారా రైతులకు గిట్టుబాటు ధర లభించడంతో పాటు వినియోగదారులకు తాజా, నాణ్యమైన కూరగాయలు లభిస్తున్నాయని పొట్లం యాప్ నిర్వాహకులు చెబుతున్నారు.
కానీ మేము అటు రైతును సాటిస్ఫై చేస్తున్నాం, కస్టమర్ని కూడా సాటిస్ఫై చేస్తున్నాం. మధ్యలో వారధి కింద డైరెక్ట్గా మా ఫీలింగ్ ఏంటంటే మా కస్టమరు మా రైతుని అడాప్ట్ చేసుకొని రెగ్యులర్గా వాళ్ళతో ట్రావెల్ చేస్తున్నారు, దానికి మేము మధ్యలో బ్రిడ్జ్ అయ్యాం.
ఈ యాప్ ద్వారా రెండు వందల మందికి ఉపాధి కల్పిస్తున్నామని నిర్వాహకులు చెబుతున్నారు. త్వరలోనే తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రాంతాలకు ఈ యాప్ను విస్తరిస్తామని అన్నారు.